అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తండ్రి, నీకెంతగానో స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను.
అమ్మ వస్తుందా?
ప్రభు, గడిచిన కాల సమయమంతయు నీ రెక్కల
ఏం చేస్తున్నావే ఇప్పుడుకా?
తోడుగా నీడగా ఉన్న విధానం బట్టి స్తుతి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు, గడిచిన కాల సమయమంతయు నీ రెక్కల చాటును భద్రపరిచిన విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు, ఇదిగో తండ్రి, రాత్రికాల సమయమున నీ సన్నిధిని చేరి ప్రార్థించుటకు ప్రభు నీవు దయచేసిన ఈ గొప్ప తరుణంను బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. అలాగనే ప్రభు, మా జీవితంలో ప్రభు అనేక ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉండగా ఎన్నో మార్లు కాపాడిన తండ్రి, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ బిడ్డలందరినీ ప్రభు నీ అందు విశ్వాసం ఉంచి ప్రభువ నీ సన్నిధికి చేరిన విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయములలో కాపాడుతూ బలపరుస్తూ భద్రపరుస్తూ రండి. ఈ రాత్రికాల సమయం అంతయు నీ బిడ్డలందరినీ, మన సబ్స్క్రైబర్స్ అందరినీ, లైవ్లో చేరి ఉన్న బిడ్డలందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి బలపరచండి. ప్రభు, నీ కృపను నీ సత్యమును నీ బిడ్డలకు బయలుపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు అన్ని విషయంలో తోడుగా అంటూ నీడుగా అంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు, నీ బిడ్డలందరినీ గడిచిన కాల సమయం అంతయు, ఉదయకాల సమయం అంతయు నీ రెక్కల చాటును కాపాడుతూ వచ్చిన విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. అలాగనే ప్రభు నీ సన్నిధిని ప్రభు నీ బిడ్డలకు కనపరిచి వారిని ప్రభు నీ సన్నిధిలో స్థిరపరిచిన విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ అన్ని విషయంలో కాపాడుతూ రండి. నీ బిడ్డలందరినీ బలపరుస్తూ భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభు, నీవు దయగలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, ప్రభు కృప కలిగిన దేవుడవని ప్రభు నీకు ప్రార్థన చేస్తుండగా అన్ని విషయములలో తోడుగా నీడగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు నీ సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడు ప్రభు, సర్వశక్తి మతుడుగా నీవున్న విధానం బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. నీ కృపను బట్టి, నీ ఔన్నత్యమును బట్టి ప్రభు నీ బిడ్డలను నీవు కాపాడుచున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభు మీరు మాకు తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా, మహిమ కలిగిన దేవుడుగా మాకు తోడై ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను.
అలాగనే ప్రభు, ఈ రాత్రికాల సమయం అంతయు అనేక ఇబ్బందుల నుంచి, అలాగనే ప్రభు రాత్రి సంభవించే ప్రతి ఒక్క కీడు నుండి, ప్రతి ఒక్క రోగం నుండి, ప్రతి ఒక్క ప్రభావిత నుండి, ప్రతి ఒక్క దుఃఖం నుండి, ప్రతి ఒక్క సాతాని శోధన నుండి, అపవాది క్రియల నుండి ప్రభు నీ బిడ్డలందరినీ తొలగించమని, దూరపరచమని ప్రార్థన చేస్తున్నాను. అనేక మంచి విషయములతో ప్రభు ఉదయకాల సమయము కొరకై నీ బిడ్డలందరినీ ప్రభు మీరు సిద్ధపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఉదయకాల సమయం అంతయు ప్రభు మీరు నీ బిడ్డలకి ప్రభు మంచి కృపను దయచేస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఈ రాత్రికాల సమయం అంతా నీ బిడ్డల్ని కాపాడండి. ప్రతి రోగము, ప్రతి వ్యాధి, ప్రతి దుఃఖము ప్రభువ వారికి సంభవించుచున్న ప్రతి నష్టమును ప్రార్థన ద్వారా వెళ్ళగొట్టమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగో అన్ని విషయములలో కాపాడుతూ రండి, బలపరుస్తూ రండి, భద్రపరుస్తూ రండి. నీ బిడ్డలకు ప్రభు మంచి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించును. అలాగనే ప్రభువ సర్వశక్తి సంపూర్ణుడవు ప్రభు, భక్తి కలిగిన దేవుడు ప్రభు, నీ యందు విశ్వాసముంచు వారికి ప్రభు అనేకమైనటువంటి గొప్ప మేలులను నీవు చేసే దేవుడవు. నీవు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగిన ఎడల ఇదే త్రోవ దీనిలో ప్రవేశించు అని వెనుక నుండి మీ చెవులకు ఒక శబ్దము వినబడును అని ప్రభువ నీ వాగ్దానం ద్వారా సెలవిచ్చుచున్న దేవుడవు. అవును తండ్రి, ఆ వినబడుచున్న శబ్దము నీవే, ఆ కనబడుచున్న త్రోవ నీ మార్గము. ఇలాగు ప్రభు నీవు ప్రభు క్షేమకరమైన మార్గములో మా వెనుక ఉండి ప్రభు మమ్మల్ని మంచి దారిలో నడిపించే దేవుడుగా నువ్వు ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు నీ వాక్యము సత్యము, మా పాదములకు దీపము, మా త్రోవకు వెలుగుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలాగ అన్ని విషయములలో తోడుగా ఉంటూ రమ్మని, నీడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడుగా నీవున్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. వైద్యులకు వైద్యుడవు, పరమ వైద్యుడవు. అలాగనే ప్రభు ఐశ్వర్యవంతుడవు, ధన సమృద్ధి కలిగిన వాడవు ప్రభు, ఎంతో ప్రేమ కలిగిన వాడవు. నీ బిడ్డల పట్ల ప్రభు నీవు నీ ప్రేమను వెల్లడిపరచు దేవుడవు. నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఎలియనగా ఆయన మీ ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. మీరు ఇంకనూ ప్రభువ దేవుణ్ణి ఎరగక ఉన్నవారు ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని ప్రేమించి తనతో పాటు తన తండ్రి రాజ్యంలో ప్రవేశింపచేయుటకు మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించినాడన్న వాగ్దానమును ప్రభు మాకు నీవిచ్చుచున్న విధానంను బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. అవును తండ్రి, ఈ లోకములో నీవు మమ్మల్ని కాపాడే దేవుడవు, ఈ లోకములో మమ్మల్ని భద్రపరిచే దేవుడవై ఉన్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. ఇలా ప్రార్థించండి. దయా కనికరములు కలిగిన దేవుడు, కృపసత్య సమృద్ధి కలిగిన దేవుడు ప్రభు, ఇలాగు అన్ని విషయములలో నీవు నీ బిడ్డలందరికీ నీ ప్రభు తోడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఈ సాయంకాల సమయం వేళ ప్రభు నీ బిడ్డలు నీ సన్నిధిని చేరి ఉండగా ఈ రాత్రికాల సమయం అంతయు ప్రభు వారి సన్న బిడ్డల్ని, యవనస్తుల్ని, వృద్ధులని, తల్లిదండ్రుల్ని ప్రభు నీ బిడ్డలందరికీ ఏ అవసరతలు ఉన్నాయో ప్రతి ఒక్క అవసరతను మీరు తీర్చమని, ప్రతి ఒక్క శ్రమ, బాధ, ఇబ్బంది, ఇరుకులు, కష్టం నుంచి నీ బిడ్డల్ని తప్పించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు ఇలా అన్ని విషయంలో మీరు తోడుగా ఉంటూ రండి, నీడగా ఉంటూ రండి, నడిపిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు ప్రభు, నీ సన్నిధి సందత్వమును ప్రభు నీ బిడ్డలపైన ప్రోక్షించే దేవుడవు ప్రభు, నీ వెలుగును సత్యమును ప్రభువ నీ బిడ్డలకి కనపరిచే దేవుడు. ఇలాగ ప్రభు చేరిన నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీ మహిమ సంపూర్ణతను ఐశ్వర్యమును నీ బిడ్డలపైన కురిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువ నీ బిడ్డలకు కలిగిన ప్రతి ఒక్క శ్రమను ఈ రాత్రికాల వేళ మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా, మహిమ కలిగిన దేవుడుగా నీవు ఉండమని ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డలందరూ ప్రభా ఎవరెవరికైతే ప్రభా ప్రార్థన అవసరతలు ఉన్నాయో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. అనేక అప్పుల బాధలో ఉన్న నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, మీరు సహాయం చేయండి ప్రభా. లైవ్ ద్వారా వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను మేము జ్ఞాపకం చేసుకొనిచున్నాము. ప్రతి ఒక్క రోజు ప్రభా నీ బిడ్డలందరి కొరకు ప్రార్థించుచున్నాము. లైవ్లో వ్యక్తిగతంగా మీరే జ్ఞాపకం చేసుకోండి నీ బిడ్డలందరినీ. మరి ఒక మారు ప్రభా ఎవరైతే అప్పుల ఊబిలో కూరుకొని ఉన్నారో, ఎవరైతే కోర్టు సమస్యలతో నిండుకొని ఉన్నారో, ఎవరైతే ప్రభువ వారి మనసులో సమాధానము లేక ప్రభు అసమాధానముతో నిండి ఉన్నారు. నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి వారు కలిగిన శ్రమను చూసి ప్రభు మీరు ప్రభు నీ బిడ్డలకు సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ రాత్రికాల సమయమున ప్రభు ఆశీర్వాదము ఎక్కడ దొరుకుతుందని ప్రభు నీ బిడ్డలు వెతుకుచుండగా ప్రభు ప్రార్థనలో మీరే జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. వారి పక్షంగా ఉండి ప్రార్థన చేస్తుండగా నీ బిడ్డలందరికీ ప్రభు మీరు దీవెనను అందించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగూ అన్ని విషయములలో ప్రభు నీ బిడ్డలకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు స్తుతులు చెల్లించుచున్నాను. దయగలిగిన దేవ, కృప కలిగిన దేవ, మహిమ కలిగిన దేవ, రాజాది రాజ రక్షక నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇదిగో మీ కొరకు రాజాది రాజులకు రాజు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు పశువుల పాకలో పుట్టి ఉన్నాడు. ఆయన మిమ్మను రక్షించగలిగిన గొప్ప దేవుడు. అవును తండ్రి, నువ్వు రక్షించగలిగిన వాడివి, ప్రేమించగలిగిన వాడివి ప్రభ, ప్రేమమయుడవు ప్రభ, మమ్మను ప్రేమించి ప్రభ పరలోకం నుంచి భూమికి దిగివచ్చిన దేవుడవు, మా కొరకు సిలువలో రక్తము కార్చిన దేవుడు ప్రభువ, మా తప్పులను పొరపాటులన్నింటినీ క్షమించే దేవుడవు. మమ్మను పరిపూర్ణమైన మనస్సుతో ప్రభువ నీ ఆశీర్వాదంలోనికి నడిపించే గొప్ప దేవుడవు ప్రభు, నీకు స్తోత్రములు చెల్లించుచున్నాను. నీ ప్రేమను నీ బిడ్డలపైన కురిపించమని ప్రార్థన చేస్తున్నాను. నీ ప్రభువ రక్షణను, ఔన్నత్యమును, నీ ఐశ్వర్యమును ప్రభువ మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు జక్కయ్య బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి, మీరే సహాయం చేయండి. ఓపెన్ డోర్ గవర్నమెంట్ జాబ్ కొరకు ప్రార్థించుచుండగా మీరు సహాయం చేయండి. అలాగనే ప్రభు నీ బిడ్డకు కలిగిన శ్రమను మరి ఒక మారు జ్ఞాపకం చేసుకోండి. అన్ని విషయములలో ప్రభు నీ బిడ్డకు మీరే తోడై ఉండి సహాయమును అనుగ్రహిస్తూ రండి. ప్రభు గవర్నమెంట్ జాబ్ కొరకే వేచి చూస్తుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రభువ ప్రతి ఒక్క ఇబ్బందిని ఎదుర్కొను అపవాది క్రియలను మీరు లయపరిచి అపవాది తీసుకొచ్చుచున్న ప్రతి ఒక్క అడ్డంకులు ప్రభువ నీ బిడ్డకు దూరపరిచి ప్రభువ గవర్నమెంట్ జాబు ప్రభువ నీ బిడ్డకు వచ్చేలాగున సహాయం చేయండి. అలాగనే ప్రభువ మ్యారేజ్ కొరకు ఎదురు చూచుచుండగా ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్ని విషయములలో కాపాడుతూ బలపరుస్తూ భద్రపరుస్తూ రండి. అలాగనే ప్రభు నీ బిడ్డకు ప్రభువ మంచి అమ్మాయిని జతపరచమని, అలాగనే తండ్రి ఆత్మీయురాలు విశ్వాసురాలు ప్రభువ నీ బిడ్డకు ప్రభు దొరుకులాగున ప్రభువ నీవే జతపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువా, జక్కయ్య బ్రదర్ని మరి కుమారు జ్ఞాపకం చేసుకోండి. అన్ని విషయములలో ప్రభువా నీ బిడ్డకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడుగా ఉన్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ఇలాగ ప్రభువ లైవ్ ద్వారా ప్రభువ వారి ప్రార్థన రిక్వెస్ట్లను ఇచ్చుచున్న నీ బిడ్డలందరినీ ప్రభువ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువ అన్ని విషయములలో కాపాడుతూ, బలపరుస్తూ, భద్రపరుస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృపగలిగిన దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను. ఇంకా ప్రభువ అనేకమైనటువంటి నశించిపోతున్న ఆత్మల గురించి ప్రార్థించుచుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఇంకా కొన్ని రోజులలో ప్రభువ నీ జన్మదినము మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఇలాంటి అనేక ఆత్మలను నశించిపోతున్న, నరకానికి పోతున్న ప్రతి ఒక్క ఆత్మను రక్షించుటకు ప్రభువ నీవైతే ప్రభువ పశువుల పాకలు జన్మించిన విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు మీరు తోడుగా ఉండండి. అనేకులను ప్రభువ ఈ మంచి మార్గంలోనికి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువ ఈ డిసెంబర్ మాసం అంతయు ప్రభువ నీ విశ్వాసులందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, లైవ్లో నిలిచిన నీ బిడ్డలందరికీ ప్రభు క్షేమకరముగా ఉండులాగున మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు మహిమ కలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు ప్రభు నీ నీతిని, ఔన్నత్యమును, రక్షణను ప్రభు నీ బిడ్డల పట్ల నీవు కనపరిచే దేవుడుగా నీవున్న విధానమును బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. ప్రభు మీరు సహాయం చేయండి, అన్ని విషయంలో తోడుగా ఉండండి, నీడుగా ఉండండి, నడిపించండి. మహిమ కలిగిన రాజుగా, రక్షకుడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభువ జరుగుచున్న పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయండి, తోడుగా ఉండమని, నీడుగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను. అలాగనే ప్రభా అనేకులు అప్పుల బాధలో ఉన్నారు తండ్రి, ఆశకుని ఉషకుని జ్ఞాపకం చేసుకోండి. వారికి కలిగిన చింతను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ చింత యావత్తు యెహోవా మీద వేయము, అప్పుడు ఆయన నీ భారమును భరించును అని చెప్తున్నావు ప్రభా. నీ బిడ్డలు ప్రభువా నీ చింతను ప్రభువా నీ మీద వేస్తుండగా వారి భారమును మీరు భరించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా ఇంటి మీద లోన్ తీసుకున్నారు ప్రభు, అయితే తండ్రి అప్పిచ్చిన వాళ్ళు వచ్చి ప్రభువా ఇంటిని ప్రభువా వారు చుట్టుకున్నారు. అయితే ప్రభువా నీవే సహాయమును అనుగ్రహించండి, మీరు తోడుగా ఉండండి, నీ బిడ్డలకు సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభా అనేక సమస్యల్లో నీ బిడ్డలు కూరుకొని ఉండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. అన్ని విషయములలో తోడుగా ఉండండి, నీడగా ఉండండి, నడిపించండి, సహాయం చేయండి. దయగలిగిన దేవుడవు, కృప కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు ప్రభు, నీకు స్తోత్రములు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా లైవ్లో వచ్చిన నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు ప్రభా దీవించి ఆశీర్వదించి బలపరచండి. మరి ఒక మారు జక్కయ్య బ్రదర్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. రావాల్సిన గవర్నమెంట్ జాబు వచ్చేలాగిన సహాయం చేయండి. మ్యారేజ్ కొరకు ప్రార్థన చేస్తుండగా జక్కయ్య బ్రదర్కు త్వరలో మ్యారేజ్ అయ్యేలాగిన సహాయం చేయండి. ఇలాగ అన్ని విషయములలో ప్రభు నీ బిడ్డలకు తోడుగా ఉంటూ నీ అనేక సమస్యలలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ప్రభు తగిన సహాయమును మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, ఈ రాత్రికాల సమయమున ప్రభువ ఎవరైతే నా మాటలు వింటారో, ఎవరైతే నన్ను గురించి ప్రార్థించెదరో వారికి ప్రభువ సమస్తము ఇచ్చే దేవుడవి ప్రభు. అలాగుననే ఈ రాత్రికాల సమయమున నీ బిడ్డలు వచ్చి అడిగిన ప్రతి ఒక్క మనవిని ప్రభు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడు, ఈ క్రిస్టమస్ దినములన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. వారి అవసరతలు అక్కరతలు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగు అన్ని విషయములలో ప్రభువ మీరు ప్రభువ నీ బిడ్డలకి తోడయుండి నీడయుండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చండి. అనేకులు ప్రభువ నీ జనాంగము ప్రభువ ఈ వే ఒక ప్రాంతం నుండి వేరొక ప్రాంతానికి ప్రభువ వెళ్ళేవారుగా ఉంటున్నారు. వారి రాకపోకలు యందు మీరు కాపాడండి, బలపరచండి, భద్రపరచండి, మేలులతో కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృపగలిగిన దేవుడుగా ఉన్న విధానం బట్టి స్తోత్రములు చెల్లించుచున్నాను. మరి ఒక మారు ప్రభు జక్కయ్య బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి, మీరే సహాయం చేయండి. మరి ఒక మారు ఆశక్కను జ్ఞాపకం చేసుకోండి, మరి ఒక మారు ఉషక్కను జ్ఞాపకం చేసుకోండి. ఇలాగ ప్రార్థన రిక్వెస్ట్లు ఇచ్చిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభు నీ బిడ్డల కొరకు తరచి తరచి ప్రార్థన చేయుచుండగా ప్రభువ మీరే నీ బిడ్డలకు సహాయమును అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. కృప కలిగిన దేవుడవు, మహిమ కలిగిన దేవుడవు, జాలి కలిగిన దేవుడవు, రాజుగా రక్షకుడుగా నీవున్న విధానం బట్టి స్తోత్రం చెల్లించున్నాను. అయ్యా నీకు స్తోత్రములు స్తుతులు చెల్లించున్నాను. ఇలాగ ప్రభా రాత్రికాల సమయము కొరకై ప్రభా ఇదిగో ఇదే నా త్రోవ, దీనిలో నడువుడని ప్రభువా నీవు చేసిన వాగ్దానమును బట్టి స్తోత్రములు చెల్లించున్నాను ప్రభ. నీ మాటలను బట్టి ప్రభువా, నీ వాక్యమును బట్టి, నీ వాక్యపు వెలుగులో మేము నడుచుకొనిచుండగా అన్ని విషయములలో ప్రభువా నీ మీరు నీ బిడ్డలందరికీ తోడయుండి నీడయుండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడుగా, కృప కలిగిన దేవుడుగా, మహిమ కలిగిన దేవుడుగా ఉంటూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ ప్రభు ప్రార్థనను ముగించుచుండగా ఇంకా ప్రభువా ఎవరెవరైతే వారి అక్రతల కొరకై నీ బిడ్డలు ప్రభువా వారి అక్రతలను తెలుపుకొనుటకు ప్రభు వారిని సందర్శించినారో వారొకరిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అన్ని విషయములలో కాపాడండి. వారి మనసులో ఉన్న చింతను, శోధను, అపవాది క్రియలను ప్రభు మీరు తొలగించండి. యోబు చుట్టూ ప్రభువ, యోబు ఇంటి చుట్టూ ప్రభు మీరు కంచె వేసినట్టు నీ బిడ్డల ఇంటి చుట్టూను ప్రభు మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాను. క్షేమమును ప్రభువ మీరు నీ బిడ్డలకు కలుగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగో అన్ని విషయములలో నీ బిడ్డలకి తోడై ఉండి నీడై ఉండి నడిపిస్తురమని ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, రాజుగా రక్షకుడుగా మాకు ప్రభువ సహాయం చేస్తూ రమ్మని ప్రార్థన చేస్తున్నాను. ఎలాగో ప్రభువ రాత్రికాల సమయంలో అన్ని విషయములలో మీరు కాపాడుతూ రమ్మని మరి యొక్క జ్ఞాపకం చేసుకుంటే రండి. మ్యారేజ్కు కావలసిన ప్రతి ఒక్క సామాగ్రిని, ప్రతి ఒక్క ప్రభువ డబ్బులు, ఆర్థికపరమైనటువంటి అన్ని విషయములలో మీరు జ్ఞాపకం చేసుకుంటూ రండి. అలాగనే ప్రభువ గవర్నమెంట్ జాబ్ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క అధికారితో మీరు మాట్లాడండి. నీ బిడ్డ పట్ల ప్రభువ నీ కార్యమును జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఇలాగ అన్ని విషయములలో కాపాడుతూ బలపరుస్తూ భద్రపరుస్తూ రమని నీ బిడ్డ జక్కయ్య గురించి మరొక మారు ప్రార్థన చేస్తుండగా మీరు సహాయం అనుగ్రహిస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ అన్ని విషయంలో నీ బిడ్డకు తోడై ఉండమని, నీడై ఉండమని. అలాగనే ప్రభా లైవ్లో ప్రభ నిలిచిన నీ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. ఈ రాత్రి కాల సమయం అంతా క్షేమముతో నింపమని ప్రార్థన చేస్తూ యేసయ్య అతి పరిశుద్ధ ఘనమైన నామంలో అడిగి బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి. దేవునికి స్తోత్రం. Praise Lord. మరలా ఉదయకాల సమయము ఎనిమిది గంటలకు ఉదయకాల ధ్యానం కొరకై మళ్ళా మనము లైవ్లో దేవుని చిత్తము ప్రకారముగా కలుసుకుందాం. దేవునికి స్తోత్రం. Praise Lord.